మహాత్మ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. సామాజిక ఉద్యమాలకు మార్గదర్శి, బహుజన చైతన్య దీప్తి, వివక్షలపై పోరాడి, మహిళా విద్యకు విశేష కృషి చేసిన సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి టిడిపి కార్యాలయంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా మహాత్మ జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిది జయంతి వేడుకలు జరిగాయి. కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కావలి పట్టణం మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్లో పార్టీ నాయకులతో కలిసి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలవేసి నివాళులర్పించారు.
ఎమ్మెల్యే మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే నవతరానికి ఆదర్శప్రాయుడని, సమాజంలో కులవ్యవస్థ నిర్మూలన, స్త్రీ పురుషులకు సమాన హక్కుల కోసం ఎంతగానో పోరాడిన సామాజిక యోధుడు మహాత్మా జ్యోతిరావ్ పూలే. అట్టడుగు వర్గాల ఆత్మగౌరవ పోరాటానికి విద్యనే ఆయుధంగా అందించిన పూలే మహాశయుని ఆశయసాధనకి కృషి చేయడం మనందరి బాధ్యత అని, కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు, కార్యకర్తలు, మహాత్మా జ్యోతిరావ్ పూలే అభిమానులు పాల్గొన్నారు.
మహానేత, భారతదేశం గర్వించదగ్గ మహోన్నతమైన వ్యక్తి, అణగారిన వర్గాల ఆశాజ్యోతి, అంటరాని తరాన్ని నిర్మూలించడానికి పుట్టిన భగవంతుడు, మహిళలు కూడా సమాజంలో సమాన హక్కు కావాలని పోరాడిన యోధుడు, అందరూ కూడా మహిళలు కూడా చదువుకోవాలి, వాళ్ళ చదువుతోనే ఆ కుటుంబం బాగుపడుతుందని పోరాడిన యోధుడు మహాత్మా జ్యోతి పూలేరావు గారి జన్మదినం ఈ రోజున. పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరం ఏప్రిల్ పదకొండవ తేదీన పూణేలో జన్మించి చిన్న వయసులోనే తల్లిని కోల్పోయి ఆడవాళ్లు లేకపోతే ఇంట్లో ఏ విధమైన కష్టాలు ఎదుర్కొంటారో తెలుసుకొని మహిళల పట్ల ప్రేమను పెంచుకొని మహిళ అభ్యున్నత కోసం పోరాడాలి, వాళ్ళు ఉంటేనే ఆ ఇల్లు దీపంగా వెలుగుతుంది, వాళ్ళు చదువుకోవాలి అని పోరాడినటువంటి వ్యక్తి జ్యోతి పూలేరావు గారు. వారి ఆశయాల సాధనలో అరవై మూడు సంవత్సరాల వయసులో చనిపోయినప్పటికీ కూడా నేటికి దాదాపు నూట ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న చనిపోయి ఈ రోజుకి కూడా వారి ఆశయాలను ప్రజలందరూ కూడా కొనసాగిస్తున్నారు. వారి స్ఫూర్తితోనే ఈరోజు భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకి ఈరోజు పోరాటం చేశారు. వాటిని ద్వారా స్ఫూర్తిని తీసుకుని రాజ్యాంగంలో వారికి రిజర్వేషన్ అందించడం జరిగింది. మహిళలకి సమాన హక్కులు కల్పించడం జరిగింది. అందరికీ కూడా చదువుకోవాలనే హక్కులు ఏర్పడింది. వాటన్నిటికీ పితామహుడు జ్యోతి పూలేరావు గారు. అటువంటి వ్యక్తిని మనందరం సంస్కరించుకోవటం, వారిని గుర్తుపెట్టుకోవటం, వారి ఎడల మన ప్రేమను పెంచుకోవటం, వారిని స్మరించుకుంటూ ఈ రోజున వారి ఆశయ సాధన కోసం అణగారిన వర్గాలకు ప్రజల్లో సమానంగా ఎదిగేందుకు సామాజిక న్యాయం కోసం ఈ రోజు పోరాడినటువంటి వ్యక్తిని మనందరం సంస్కరించుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా ఆయన పుట్టినరోజు మనందరి జీవితాల్లో వెలుగును నింపిందని, ఆయన ఆశయాలు మనందరికీ ఒక మహోన్నతమైన శక్తిగా ఎదగడానికి ప్రేరణ అయ్యిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అటువంటి మహానుభావుడి పుట్టినరోజును కావలి నడిబొడ్డున మనం ఆయన విగ్రహానికి మాలలేసి నివాళులు అర్పించుకోవడం చాలా ఆనందకరమైనటువంటి విషయంగా బా అభివర్ణిస్తూ మహాత్మా పూలేరావు గారి ఆశయాలను మనందరం కొనసాగిద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నా.